హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను మీషో నుండి 2 ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఒక ప్రోడక్ట్ వచ్చేసి బ్యాంగిల్ కాంబో సెట్, ఇంకొకటి వచ్చేసి ఆక్సిడైజ్ ఇయర్ రింగ్స్ అండి. 4 పేర్స్ వచ్చాయండి మనకి ఈ సెట్లో. ఇది వచ్చి నాకు 150 రూపీస్ అలా పడిందండి మీషోలో. ఒకసారి క్లియర్గా చూపిస్తాను మనకి ఇయర్ రింగ్స్ సెట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని. మనకి ఇయర్ రింగ్స్లో 4 కలర్స్ ఇచ్చారండి. 4 కలర్స్ ఏంటంటే ఎల్లో, బ్లాక్, కాఫీ కలర్, ఇంకోటి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు. చాలా ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి ఈ 3 పేర్స్తో కంపేర్ చేస్తే. నాకు ఈ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ బాగా నచ్చింది. మనకేం లేదండి, చూడ్డానికి సింపుల్గా ఉందండి. ఏ కలర్ స్టోన్ యూస్ చేశారో సేమ్ అదే కింద యూస్ చేసి కింద పర్ల్స్ ఇచ్చారు, చిన్న చిన్న పర్ల్స్. చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయి. మనము చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా ఆఫీస్కి పెట్టుకెళ్ళాలన్నా బాగానే ఉంటాయండి. మరీ పెద్దగా లేవు, చిన్నగా లేవండి, మీడియం సైజులో ఉన్నాయండి ఇయర్ రింగ్స్. ఈ గ్రీన్ అండ్ రెడ్ నాకు బాగా నచ్చిందండి. సో నా ఇయర్కి పెట్టుకొని మీకు ఒక పిక్ యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది మనకి ప్రోడక్ట్ కోడ్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కనుక ప్రోడక్ట్ నచ్చితే ఒకసారి చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ కోడ్ ఇస్తాను, చూడండి. నా ఇయర్కి పెట్టాను ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇయర్ రింగ్స్ మాత్రం. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ కాంబో సెట్ అండి. ఇది మనకి బై వన్ గెట్ వన్లో నాకు 270 రూపీస్ పడ్డాయండి. 4 బ్యాంగిల్స్ వచ్చాయి. మా సిస్టర్కి ఒక పేరు, నాకు ఒక పేరు అని చెప్పి ఆర్డర్ పెట్టాను. చూపిస్తానండి బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి ఏంటని ఒకసారి చూడండి, చూపిస్తాను. మొత్తం మనకి బ్యాంగిల్ మొత్తం
ఈ బ్యాంగిల్స్ నేను 26 ఆర్డర్ పెట్టానండి మా చెల్లికి నాకు అని, చెరొక పేరు అనేసి ఈ సైజ్ అయితే మా ఇద్దరికి వస్తుందని ఆర్డర్ పెట్టాను. ఇంకా మనకి 210 212 వరకు అవైలబుల్ ఉందండి సైజెస్. ఒకసారి చూపిస్తాను బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి ఏంటి. ఇలాంటి బ్యాంగిల్స్ మనకి ఎంత బాగా రెడీ అయ్యి సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ వేసుకున్న బాగుంటుంది, డ్రెస్ మీదకి కూడా బాగుంటాయండి. ఈ బ్యాంగిల్ మొత్తం మనకి పర్ల్స్ ఇచ్చారండి, పర్ల్స్తో ఇచ్చేసారు. క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ అండి. మనకి పీకాక్ ఇచ్చారండి ఇట్లా ఫ్రంట్లో. పీకాక్ ఫెదర్స్కి ఏమో గోల్డ్ కలర్ స్టోన్స్ యూస్ చేశారు. పీకాక్కి జస్ట్ ఒక ఈ పర్ల్స్ ఒక చిన్న లేస్ లాగా ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుందండి చూడ్డానికి, కానీ వేసుకుంటే ఇంకా బాగుందండి. నా హ్యాండ్కి వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో మీరే చూడండి. మీకు కనుక ఈ ప్రోడక్ట్ నచ్చితే డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ కోడ్ మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. 2 ప్రోడక్ట్స్ అయితే ఫస్ట్ క్లాస్ ఉన్నాయండి క్వాలిటీలో మాత్రము.
ప్రోడక్ట్ మాత్రం క్వాలిటీ చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అది చూడండి, మనకి గోల్డ్ కలర్ స్టోన్స్ ఎంత బాగా మెరుస్తున్నాయో లైటింగ్కి వేసుకుంటే. ఇలాంటి ఒక సెట్ నేను జేఎన్టీయూ దగ్గర అడిగానండి. ఒక సింగిల్ పేర్ వచ్చేసి నాకు 400 అలా చెప్పారండి. నాకు ఇది కాంబో సెట్లో బై వన్ గెట్ వన్లో 270 రూపీస్ పడిందండి. అసలు చూడండి, సగానికి సగము డిఫరెన్స్ ఉందండి అమౌంట్. మనకి మీషో యాప్ బడ్జెట్ ఫ్రెండ్లీ వాళ్ళకి the best app అండి. మనకి రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీలో దొరుకుతున్నాయండి ప్రోడక్ట్స్. మీకు అన్బాక్సింగ్ చేసిన ప్రోడక్ట్స్ అండి, నేను మీషోలో తీసుకున్నవే అండి. చాలా బాగుంటున్నాయండి క్వాలిటీ. మీకు జెన్యూన్ రివ్యూస్ ఇస్తున్నాయండి. బాగున్న ప్రోడక్ట్స్ బాగున్నాయని, లేనివి బాగాలేవని చెప్పి క్లియర్గా చెప్తున్నాను. మీరే చెక్ చేసుకోండి. ప్రోడక్ట్ కోడ్ మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. పర్ల్స్ రావడం వల్ల చాలా బాగుంటుందండి. ఇవి ఎవరు వేసుకున్నా ఎవరి హ్యాండ్స్కైనా సెట్ అయిపోతుంది. అవి pearl set bangles. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.